ఆకాశవాణి pranthiya vaarthalu చదువుతున్నది డివి సత్యనారాయణ. ముందుగా ముఖ్యాంశాలు. పేదవారి ఆకలి తీర్చేందుకే అన్నా క్యాంటీన్లు ప్రారంభించామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ఈరోజు సాయంత్రం రాజ్భవన్లో తేనీటి విందు ఏర్పాటు చేశారు. అభివృద్ధి సంక్షేమాలను నిరవధికంగా కొనసాగించడమే ప్రభుత్వ ప్రాధాన్యమని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ప్రజాస్వామ్యంలో చట్టసభలు దేవాలయాల్లాంటివని శాసనసభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు పేర్కొన్నారు. వార్తల వివరాలు. పేదవారి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించడం ఆనందంగా ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఈరోజు విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జరిగిన స్వాతంత్ర దినోత్సవాల్లో ముఖ్యమంత్రి పాల్గొని త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. అనంతరం గుడివాడ చేరుకుని తొలి అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికల హామీల్లో ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా తొలి దశలో వంద అన్నా క్యాంటీన్లను ప్రారంభించనున్నామని తెలిపారు. తక్కువ ఖర్చుతో పేదవారు మూడు పూటలా కడుపు నిండా భోజనం చేసేందుకు అన్నా క్యాంటీన్లు పనిచేస్తాయన్నారు. కృష్ణా జిల్లాలో పరిశ్రమల స్థాపనకు ప్రోత్సాహకాలు కల్పించి పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తామని ముఖ్యమంత్రి ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
పేదలకు కడుపు నిండా తిండి పెట్టగలిగితే దానికంటే జీవితంలో ఏది సాటిస్ఫాక్షన్ ఎక్కువగా ఇవ్వదని మరి ఒక్కసారి మీకు అందరికీ తెలియజేస్తున్నా. అలాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈ రోజు అన్నా క్యాంటీన్ మళ్లీ ప్రారంభించాం. అన్నం అనేది అందరికి అవసరం. పదహైదు రూపాయలతో మూడు పూట్ల కడుపు నిండా తిండి పెట్టే పరిస్థితి వచ్చిందంటే అది ఈ ప్రభుత్వం యొక్క దూరదృష్టి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అన్నా క్యాంటీన్లలో ఒక్కొక్కరికి పూటకు ఐదు రూపాయల చొప్పున మూడు పూటల అల్పాహారం, భోజనం అందిస్తామన్నారు. ఒక పూటకు ముప్పై ఐదు వేల మందికి వీటి ద్వారా ఆహారం లభించనుంది. రాష్ట్ర వ్యాప్తంగా మరో తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్లు రేపు ప్రారంభం కానున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర governor doctor S Abdul Nazeer ఈరోజు సాయంత్రం రాజ్భవన్లో తేనీటి విందు ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్, పలువురు మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల, హైకోర్టు న్యాయమూర్తులు, వివిధ శాఖల ఉన్నతాధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు ఈ అట్ హోం కార్యక్రమానికి హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం షణ్ముఖ వ్యూహంతో ముందుకు వెళుతున్నామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు ఆయన కాకినాడలో త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి వందనం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డెబ్బై ఎనిమిది సంవత్సరాల కాలంలో దేశం ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొందని, విభజన గాయాలు, యుద్ధాలు, క్షామం వంటివి దేశం చూసిందన్నారు.
ప్రతి ఒక్కరూ ఆర్థికంగా ఎదగటం, పెట్టుబడులకు రాష్ట్రాన్ని గమ్యస్థానంగా నిలపడం, అభివృద్ధి సంక్షేమాలను ఎటువంటి అవరోధాలు లేకుండా కొనసాగించడం ఇవే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ప్రాధాన్యాలని స్పష్టం చేశారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు రాజీ లేకుండా అమలు కావాలని, యువశక్తిని నిర్వీర్యం చేస్తున్న మాదక ద్రవ్య రహిత ఆంధ్రప్రదేశ్ ఆవిష్కృతం అవ్వాలని ఆకాంక్షించారు.
తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన, ఎన్డీఏ ప్రభుత్వం స్వాతంత్ర సమగ్రతకి స్ఫూర్తిని నింపేలాగే అభివృద్ధి ఉంటుంది. భావితరాల కోసం మేము అండగా నిలబడతాం. ఒక దేశపు సంపద యువత కోసం బాధ్యతతోటి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతాం. నేను వచ్చే తరాన్ని సిద్ధం చేయడం చాలా చాలా అవసరం. రెండు వేల నలభై ఏడుకి కొత్త నాయకులు తయారు చేయడం కూడా చాలా అవసరం ఉంది. పంచాయతీ స్థాయిల నుంచి రాష్ట్ర స్థాయి, దేశ స్థాయిలో కొత్త తరం నాయకులకి తయారు చేయాల్సిన బాధ్యత అందరూ తీసుకోవాలి. దాంతోపాటు మేము కూడా ఆ బాధ్యతను తీసుకుంటామని తెలియజేసుకుంటూ, భవిష్యత్తు యువతరానిదే, ఆ యువతరానికి అండగా ఉంటాం.
ప్రజాస్వామ్యంలో చట్టసభలు దేవాలయాల్లాంటివని, అక్కడ అర్థవంతమైన చర్చలు జరిగినప్పుడే వాటిపై గౌరవం పెరుగుతుందని రాష్ట్ర శాసనసభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు ఆయన రాష్ట్ర శాసనసభ వద్ద జరిగిన వేడుకల్లో పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుల త్యాగాల ఫలమే మనం అనుభవిస్తున్న స్వేచ్ఛాయుత జీవనమని అన్నారు. స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలని, పౌరులందరూ బాధ్యతాయుతంగా ఉండి తమ కర్తవ్యాలను సక్రమంగా నిర్వర్తించాలన్నారు. రాష్ట్ర సమగ్రాభివృద్ధికి ప్రభుత్వం చేస్తున్న కృషిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వికసిత ఆంధ్రప్రదేశ్ కోసం అందరం కలిసి పనిచేయాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి పిలుపునిచ్చారు. విజయవాడలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఈరోజు ఆమె స్వాతంత్ర దినోత్సవాల్లో పాల్గొన్నారు. అనంతరం సమస్యల స్వీకరణ వారధి కార్యక్రమాన్ని, ప్రత్యేక వెబ్సైట్ని ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాలు, పట్టణాల వారీగా ప్రజా సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుట్టామన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ను చూడాలనే లక్ష్యంతో ముందుకు సాగాలన్నారు. సమస్యల స్వీకరణ నిరంతరం కొనసాగుతుందని, అదేవిధంగా వాటి పరిష్కారానికి కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఈరోజు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో భాగంగా deputy director general C Subbarao జాతీయ త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ ఎందరో స్వాతంత్ర సమరయోధులు త్యాగధనుల ప్రాణార్పణతో సిద్ధించిన ఈ స్వాతంత్ర భారతదేశాన్ని వారి ఆశయాల మేరకు మరింత అభివృద్ధి పథంలో నడిపించాల్సిన బాధ్యతను ప్రస్తుత తరం విస్మరించకూడదని అన్నారు. సాంస్కృతిక కార్యక్రమాల అనంతరం జూన్ ఐదవ తేదీన ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏక్ పేడ్ మాకే నామ్, అమ్మ పేరున ఒక మొక్క నాటుదాం పిలుపు మేరకు అగనంపూడిలోని ఆకాశవాణి రిలే కేంద్రం ప్రాంగణంలో ఆకాశవాణి సిబ్బంది మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు.
घर घर तिरंगा, हर घर तिरंगा, घर घर तिरंगा, हर घर तिरंगा। ತಿಂಟ ಜೆಂಡ ಮನೆ ಮನೆಗೂ ತ್ರಿವರ್ಣ, ಹರ್ ఘర్ తిరంగా.
అభివృద్ధి సంక్షేమ పథకాలు పేదలందరికీ అందినప్పుడే సమసమాజ స్థాపన జరుగుతుందని రాష్ట్ర శాసనమండలి అధ్యక్షులు కొయ్య మోషేనురాజు అన్నారు. అసెంబ్లీ వద్ద ఈరోజు జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలో ఆయన పాల్గొని మాట్లాడుతూ స్వాతంత్ర్యం సాధించిన త్యాగధనుల కృషి ఫలితంగానే ఈరోజు మనం స్వేచ్ఛాయుత వాతావరణంలో జీవిస్తున్నామన్నారు. రెండు వందల సంవత్సరాలకు పైగా పరాయి పాలన తరువాత మన దేశం రాజ్యాంగం ఏర్పాటు చేసుకుని అన్ని వర్గాల వారికి సమాన అవకాశాలు, హక్కులు కల్పించబడ్డాయన్నారు. స్వాతంత్ర్యం వచ్చాక బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అనేక పథకాలను ప్రవేశపెట్టి అమలు చేయడం జరుగుతోందని మోషేన్ రాజు పేర్కొన్నారు. వ్యవసాయం, నీటిపారుదల, పారిశ్రామిక రంగాలను మరింత అభివృద్ధి చేస్తామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పోలీస్ పెరేడ్ మైదానంలో ఆయన జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ వ్యవసాయపరంగా ఎంతో ప్రాధాన్యం ఉన్న ఈ జిల్లాలో రైతులను అన్ని విధాలా ఆదుకుంటామని, పోర్టు ఆధారిత పరిశ్రమలను ఏర్పాటు చేసి ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు. కార్యక్రమంలో భాగంగా మంత్రి వివిధ శాఖల్లో విశేష ప్రతిభ కనబరిచిన ఉద్యోగులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం అన్ని రంగాల్లో ముందుకు వెళుతోందని పూర్వ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు అన్నారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని అక్షర్ విద్యాలయంలో ఈరోజు ఆయన జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ ప్రధానమంత్రి చేపడుతున్న సంస్కరణలతో దేశం అన్ని రంగాల్లో ముందుకు వెళుతోందన్నారు. రాబోయే తరాలకు ప్రకృతి విలువను తెలియజేసేలా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు బాధ్యత తీసుకోవాలన్నారు. ఆగ్నేయ అరేబియా సముద్రం దక్షిణ కేరళ తీరం మీదుగా ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు కొనసాగుతుందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. రానున్న రెండు రోజుల్లో రాష్ట్రంలోని కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లోని కొన్ని చోట్ల తేలికపాటి నుండి మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఉరుములతో కూడిన మెరుపులు, బలమైన ఉపరితల గాలులు గంటకు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పేదవారి ఆకలి తీర్చేందుకే అన్న క్యాంటీన్లు ప్రారంభించామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ఈరోజు సాయంత్రం రాజ్భవన్లో తేనీటి విందు ఏర్పాటు చేశారు. అభివృద్ధి సంక్షేమాలను నిరవధికంగా కొనసాగించడమే ప్రభుత్వ ప్రాధాన్యమని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ప్రజాస్వామ్యంలో చట్టసభలు దేవాలయాల్లాంటివని శాసనసభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.